स्वागत को अमित जय स्वागत को अमित जय स्वागत को अमित जय भारत माता की जय भारत माता की जय स्वागत को हिंदुस्तान जिंदाबाद स्वागत को अमित जय स्वागत को अमर जवान अमर जवान हिंदुस्तान जिंदाबाद अमर जवान अमर जवान अमर जवान स्वागत को अमित जय भारत माता की जय भारत माता की కాశ్మీర్ లో రెండు రోజుల క్రితం పహల్గావ ప్రాంతంలో ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను హతమార్చినటువంటి సంఘటనను బీసీ రాజ్యాధికార సమితి తీవ్రంగా ఖండిస్తుంది ఈ యొక్క దుశ్చర్యకు నిరసనగా ఇలా రాజ్యాంగాన్ని రచించినటువంటి మానే అంబేద్కర్ గారి యొక్క సమక్షంలో అమరులైనటువంటి ఇరవై ఎనభై మంది పర్యాటకులకు వారి కుటుంబాలకు ఇలా బీసీ రాజ్యాధికార సమితి సంఘీభావాన్ని వ్యక్తపరుస్తుంది ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్ లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర చేయడంతో పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో మండలాలలో నియోజకవర్గాలలో ఉన్నటువంటి బీసీ రాజ్యాధికార సమితి నాయకులు కూడా ఈ యొక్క నివారణ కార్యక్రమాన్ని అర్పిస్తున్నారు ఈ కార్యక్రమం సందర్భంగా మేము ఏదైతే ముష్కర్లు కావచ్చు పాకిస్తాన్ ఉగ్రవాదులు కావచ్చు వారికి తీవ్రమైనటువంటి హెచ్చరికలు చేస్తా ఉన్నాం మీరు ఇలా చేసిన దాడి కేవలం భారత పౌరుల మీద చేసిన దాడి కాదు ఇది భారతదేశ సార్వభౌమాధిపత్యం మీద చేసినటువంటి దాడిగా మా ఆత్మ మీద చేసినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం దీనికి తప్పకుండా భారత ఆర్మీ నుండి భారత ప్రజల నుండి మీకు ప్రతిఘటన తిరుగుబాటు తప్పదని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మరోపక్క ఏదైతే భారత ప్రభుత్వం ఉదారతత్వంతో మన పక్క దేశాలైనటువంటి మయన్మార్ కావచ్చు టిబెట్ కావచ్చు చైనా కావచ్చు పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఫెన్సింగ్ ను బలంగా వేయకపోవడం వల్ల కూడా ఇటువంటి సమస్యలు తలెత్తున్నాయి మరి ఇటీవల పార్లమెంట్ లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి ఒక్కుగోర్డు బిల్లు ఆమోదం అయిందనేటటువంటి అక్కసుతో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ ఈ రకంగా ప్రవర్తించడం అనేది ఉమ్మాటికి ఆ శోచనీయం కాబట్టి భారత ప్రభుత్వం కూడా కాశ్మీర్ లో ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేసిన తర్వాత పర్యాటకం చాలా మంచిగా అభివృద్ధి చెందినటువంటి తరణం లోపల ఈ విధమైనటువంటి దాడులు చేసి భారత ప్రజల్ని పర్యాటకుల్ని భయపెట్టే విధంగా ఉగ్ర దాడులు జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా తప్పకుండా ఒక సాంకేతికతను వాడి ఎట్లా అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక పౌరుల సహాయం తీసుకొని అక్కడ ఉన్నటువంటి ముస్కరణ ఏరివేయాల్సిన అవసరం ఉన్నది ఏదైతే ఫేస్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్ కావచ్చు టంప్ ఇంప్రెషన్ సాఫ్ట్వేర్ కావచ్చు ఇలా కొత్త సాంకేతికతను వాడుకొని కూడా సీసీ కెమెరాల ద్వారా అక్కడ యొక్క దుశ్చర్యలను ఎప్పటికీ పరిశీలించాల్సిన అవసరం ఉన్నది ఇది మాత్రమే కాకుండా భారత ప్రభుత్వం కూడా ఎక్కడైతే మనకు కట్టుదిట్టమైనటువంటి భద్రత లేదో ఆ ప్రాంతాన్ని నో సేఫ్ జోన్ గా ప్రకటించి పర్యాటకులను కాపాడాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా భారత ఆర్మీ కూడా ఈ యొక్క చర్య ఘటనకు దీటైన జవాబు ఇస్తుంది దీనికోసం భారత ప్రజలు బీసీ రాజ్యాధికార సమితి అటు సైన్యానికి అదే రకంగా కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా ఈ యొక్క బాధిత కుటుంబాలకు కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం తప్పకుండా ఎక్కడైనా కూడా మేము కులాల వారిగా మతాల వారిగా విడిపడ్డ వేర్వేరుగా ఉన్నా కూడా జాతీయ సమైక్యత దేశ సార్వభౌమత్వానికి సంబంధించినటువంటి విషయంలో కూడా భారతీయుల విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం తప్పకుండా ఎటువంటి ప్రతిఘటన అయినా కూడా ఎదుర్కోవడానికి భారతదేశం సిద్ధంగా ఉంది తప్పకుండా ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం చేయాలి ఇవాళ బడ్జెట్ కూడా నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఏంది కాబట్టి దాన్ని కూడా వనరులను మంచిగా వెచ్చించి కాంగ్రెస్ కాశ్మీర్ లోపల తప్పకుండా ఆ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీవ్రతం చేయాలి బాధితుల కుటుంబాలను కూడా కేంద్ర ప్రభుత్వం కనీసం ఒక యాభై లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం